ఏనుగులు సల్లగుండా జంగల్ల తక్కువ జనజీవన స్రవంతుల ఎక్కువ అన్నట్టే మోపైతున్నాయి కదా ఈ నడుమ. తోటలు పంట పొలాలు పాడు చేసుకుంటా రౌడీయిజం చేసుడే కాదు, రైసు మిల్లుల మీద పడి బియ్యం బస్తాలు మాయం చేస్తున్నాయట దొంగలు లెక్క. ఇక చూడుర్రి మబ్బుల్నే ఎట్లా మింగుతున్నాయో బియ్యాన్ని. పార్వతీపురం మన్యం జిల్లా గరుగుబిల్లి మండలం నందివాణి వలసలు ఉన్న రైస్ మిల్లు కాడ బియ్యం బస్తాలు కుప్పబెట్టి కవర్ కప్పితే అర్ధమరాత్రచ్చి ముద్దుగా కవర్ లేపి కడుపు నిండా బుక్కిపోయినాయట గజరాజులచ్చి. మందకు మందనే వచ్చి గీంకారాలు పెట్టి ఊరోళ్ళను అదరగొట్టినాయట. బయటికొస్తే ఏడ తొక్కి సంపుతాయో అని కిటికీలకెళ్ళి ఇంటి డాబాల మీదకెక్కి బిక్కు బిక్కు అనుకుంటా దూరంకెళ్ళి వీడియోలు తీసిరు గిట్లా. ఇక మంచిగా కడుపు నిండినాక మెల్లగా ఆడికెళ్ళిపోయి రోడ్ల మీద పడ్డాయట మళ్ళా. కానీ పండ్ల తోటలను పంట పొలాలను దేన్ని ఇడుస్తలేవి ఏనుగులు సల్లగుండా. అడవులల్లా తిండి దొరుకుతలేదో జస్ట్ ఫర్ ఏ చేంజ్ అనుకుంటా అప్పుడప్పుడు ఇట్లా డైట్ మార్చేదందుకు వచ్చిపోతున్నాయేమో తెలియదు కానీ రైతులకు రైసు మిల్లోళ్ళకైతే చాలా కష్టమే ఉన్నది ఏనుగులతోటి.